హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజుల్లో అతి ప్రమాదకరమైనది నరదిష్టి, నరఘోష. వీటి బారిన పడి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనం కాస్త బాగున్నా, సంపాదిస్తున్నా, ఇంట్లో ఏమైనా వస్తువులు కొనుక్కున్నా అవతల వాళ్ళ దృష్టి వెంటనే మన మీద పడిపోతుంది. నరదిష్టికి నాపరాయి కూడా పగులుతుంది అనే సామెత కూడా ఉంది. అందుకే చాలామంది ఈ రోజుల్లో నరదిష్టి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి ప్రమాదకరమైన నరఘోష, నరదృష్టి నుంచి మన కుటుంబాన్ని కాపాడుకోవటానికి ఒక చిన్న pariharam అయితే ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఈ pariharam కోసం మనకు ముఖ్యంగా కావలసినది పటిక. అంటే తినే పటిక బెల్లం కాదండి, ఇది వగరుగా ఉండే పటిక. ఈ పటికను అనేక సమస్యలకు ఉపయోగిస్తూ ఉంటారు. కిరాణా షాపుల్లో పటిక అని అడిగితే ఇస్తారండి. పటికతో పాటు ఒక ఎర్రటి క్లాతు కొత్తది తీసుకోవాలి. ఎరుపు రంగు క్లాత్ అయితేనే మన ఇంటి వైపు ఎవరైనా చూసినా సరే వారి దృష్టిని ఆకర్షించుకుంటుంది. అందుకే ఎరుపు రంగు క్లాత్ మాత్రమే తీసుకోవాలి. అలాగే 9 లవంగాలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమను రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంట్లో చికాకులు, గొడవలు లేకుండా ఉండాలన్నా, నరఘోష, నరపీడ తొలగాలన్నా, ఆర్థికపరమైన చిక్కులు తొలగి ధనాకర్షణ పెరగాలన్నా ఈ పరిహారము చాలా బాగా ఉపయోగపడుతుందండి. పటిక ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని పెంచుతుంది. అంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. అయితే ఈ పటికను అమావాస్య రోజు కొనకూడదు. అలాగే సాయంత్రము 6 దాటిన తర్వాత కూడా కొనకూడదు. ఈ పటికను ఆదివారము, సోమవారాలలో ఇంటికి తెచ్చి పెట్టుకోవాలి. ఈ పరిహారాన్ని అమావాస్య, పౌర్ణమి తిథుల్లో కానీ లేదంటే ఏదైనా శనివారము, ఆది సోమవారాలలో చేసి ఇంటి బయట గుమ్మానికి కట్టుకోవాలి. ఈ pariharam కోసం ముందుగా క్లాతును ఈ విధంగా పరుచుకోవాలి. క్లాతును డైరెక్ట్గా నేల మీద కాకుండా ఈ విధంగా ఒక పీట మీద కానీ స్టూల్ మీద కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాతులో ముందుగా మనము 9 లవంగాలు తీసుకున్నాము కదా, ఆ లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ లవంగాల మీద పటికను పెట్టుకోవాలి. పటిక మీద కొద్దిగా పసుపు, కుంకుమ వేసుకొని ఈ విధంగా మూట కట్టుకోవాలి. ఈ పరిహారము సాయంత్రం సమయంలో చేసి గుమ్మానికి కట్టాలి. ఇలా కట్టుకున్న పటికకు ప్రతి గురువారము, ఆదివారము, పౌర్ణమి, అమావాస్య తిథులలో సాయంత్రము 6 గంటల తర్వాత ధూపం వెయ్యండి. నరఘోష, నరదిష్టి తగిలితే అస్సలు కోలుకోలేము. ఆర్థికంగా, మానసికంగా ఇంట్లో ప్రతిదీ సమస్యగానే ఉంటుంది. ముఖ్యంగా ఆదివారము, గురువారము, అమావాస్య రోజులలో నరదిష్టి ప్రభావము మరీ ఎక్కువగా ఉంటుందండి.
కాబట్టి అటువంటి రోజులలో ఇలాంటి చిన్న చిన్న parihaaralu చేసుకోవటం వలన వాటి నుంచి మనము తప్పించుకోవచ్చు. ఈ విధంగా పటికను గుమ్మానికి కట్టుకొని ఆ పటిక కింద మనము వస్తూ వెళ్తూ ఉండటం వలన అది మనలోని ప్రతికూల శక్తిని అంటే నెగిటివ్ ఎనర్జీని, నరదృష్టిని ఆకర్షిస్తుంది. ఈ విధంగా కట్టిన మూటను గుమ్మానికి కట్టే ముందు ధూపం వేసి తరువాత గుమ్మం పైన కట్టాలి. ఈ విధంగా కట్టిన పటికను ప్రతి అమావాస్యకు కానీ లేదంటే 3 నెలలకు లేదా 6 నెలలకు ఒకసారి మన వీలును బట్టి మార్చుకోవచ్చు. పటికను మార్చినప్పుడు వాడిన పటికను ఇంట్లోకి తీసుకురాకూడదు. బయటి నుంచే తీసుకువెళ్ళి నీటిలో కలపాలి. మరలా పటికను మార్చేటప్పుడు ఖచ్చితంగా కొత్త పటిక అలాగే కొత్త క్లాతును పెట్టుకొని ఈ పరిహారాన్ని చేసి గుమ్మానికి కట్టుకోవాలి. పటిక లక్ష్మీదేవికి ప్రీతికరము కనుక పటికతో ఈ విధమైన parihaaralu చేయటం వలన మనకున్న నరఘోష, నరదృష్టి తొలగిపోవటమే కాకుండా ధనాకర్షణ అనేది కూడా పెరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.